అందరికీ నమస్కారం అండి. Parvati's Kitchen స్వాగతం. చూడండి, ఈవేళ నేను హైదరాబాద్ వచ్చానండి. టూ డేస్ అయింది దుబాయ్ నుంచి హైదరాబాద్ వచ్చాను. మా చెల్లెలు గారింటికి. మా చెల్లెలు గారు, మా అక్కయ్య గారు వాళ్ళు ఉన్నారనమాట. వాళ్ళని కలవాలని కొంచెం పని కూడా ఉండి వచ్చానండి. వచ్చినందుకు నేను వచ్చినప్పుడు వాళ్ళ గురువారం మా చెల్లి వాళ్ళ ఇంటి దగ్గర మంచి సాయిబాబా గుడి ఉందండి. అక్కడ అది మా చెల్లి వాళ్ళు ఉండేదేమో మయూరి నగర్ అండి, మియాపూర్లో ఉన్న మయూరి నగర్ అనమాట. అక్కడ బాబా గుడికి వెళ్ళాము ఈవేళ సాయంత్రం. కొంచెం అనుకోకుండా గబుక్కుని వెళ్ళాములేండి, అందుకని చెప్పి పెందలాడి కూడా ఎలా కొంచెం చీకటి అయిపోయింది. అయినా సరే బాబా గుడి దగ్గర వెళ్ళేటప్పుడు దగ్గరలో చక్కగా ఫస్ట్ మేము గణేష్ బాబా గుడి ఉందండి. చాలా మంచిగా చాలా బాగుందండి, అలంకారం అంతా చాలా బాగుంది. ఆ గణపతి స్వామి గుడి పేరండి విజయమంగళ గణపతి అంటండి. చాలా బాగుందండి విజయమంగళ గణపతి బాబా గుడి. ఓకేనండి. ఆ గణేష్ బాబా గుడికి వెళ్ళి ఫస్ట్ దండం పెట్టుకొని అక్కడ ఆయన దగ్గర పూజ చేయించుకుని అర్చన చేయించుకొని అక్కడి నుంచి పక్కనే సాయిబాబా గుడి అండి. జయ గణనాయక వినాయక వినతిని వినుము శుభదాయక, జయ పార్వతీ తనయ జయ విఘ్నరాయ, జయ పార్వతీ తనయ జయ విఘ్నరాయ. ఇదిగోండి మా చెల్లెలు, నేనండి. మా చెల్లెలు ఇంకో అక్కయ్య ఉన్నారు. ఈసారి అక్కతో కలిసినప్పుడు అక్కతో కలిసి ఒక వీడియో పెడతా. వీడియోలో జయ గణనాయక వినాయక వినతిని వినుము శుభదాయక. బాబా దగ్గర ఒక పాట పాడాను, మళ్ళీ బాబా దగ్గర ఒక పాట, రెండు పాటలు పాడాను. నా నేను మా చెల్లి చూడండి బాబాతోటి ఫోటో కూడా దిగామండి. ఎందుకంటే అక్కడ దిగొచ్చు అన్నమాట, దిగొచ్చు అన్నారని గుర్తుగా ఉంటుందని దిగామండి. చాలా బాగుందండి గుడి అయితే, నాకు చాలా నచ్చింది. ఇంతకుముందు టూ ఇయర్స్ బ్యాక్ అప్పుడు వచ్చినప్పుడు కూడా మేము మా పిల్లలు మేము వచ్చినప్పుడు అక్కడ భోంచేసి వచ్చాం. ఆ రోజు గురు పౌర్ణమి రోజు వచ్చామన్నమాట. ఆ రోజు భోంచేసి వెళ్ళాము. చూడండి బాబా గుడి దగ్గర బయట ఇది ఎంట్రన్స్.
స్వామి సాయినాథాయ షిరిడి క్షేత్రవాసాయ మమకాభీష్టదాయ మహితమంగళం.
ఇంకా అక్కడి నుంచి నడుచుకుంటా వచ్చేటప్పుడు కొంచెం నేను
స్వామి సాయినాథాయ షిరిడి క్షేత్రవాసాయ మమకాభీష్టదాయ మహితమంగళం.
ఇదిగోండి గుడి చూడండి, లోపలంతా చాలా పెద్దగా బాగుంటుందండి. చక్కగా అందరు కూర్చోవచ్చు మంచిగా పాటలు పాడుకోవటానికి, హారతికి ఇప్పుడు నైట్ హారతి కోసం అంతా రెడీ చేస్తున్నారండి మళ్ళీ బాబాకి. ఓకేనండి, బాబాకి సేజ్ హారతి కోసం అన్నీ రెడీ చేస్తున్నారు. ఇక మా చిన్న మనవరాలు ఉన్నాడు, మా చెల్లెలికి చిన్న పాప అనమాట మనవరాలు. ఇంక అందుకే మేము తొందరగా వచ్చేసామండి. ఓకేనండి, ఇదిగోండి మా చెల్లి ఇక్కడ కూర్చున్నారు. మేము ఇక కాసేపు అక్కడ కూర్చుని దండం పెట్టుకొని వచ్చేసామండి. ఈ గుడి అంతా కూడా అందుకే నేను వీడియో తీశానండి. చాలా బాగుందండి. ఎక్కడికక్కడ ఇట్లా గుడులు ఉంటే మనకి వెళ్ళాలన్నా చక్కగా బాగుంటుంది కదండి. ఓకేనండి, మీరు చక్కగా చూడండి. మీరు కూడా దగ్గరలో ఉన్న గుళ్ళకి వెళ్తే వెళ్తే చాలా బాగుంటుందండి. మన ఇండియాలో అయితే ఇక ఇవన్నీ ఇబ్బందులు ఉండవు. నేను చికాగోలో ఉన్నప్పుడు కూడా చికాగోలో ఉన్న బాబా గుడి కూడా ఈ వీడియో పెట్టానండి, నా ఛానల్లో ఉంది, మీరు చూడొచ్చండి. కుక్క చూడండి లోపలికి వచ్చే ఉంటుంది, ఏమనరు. ప్రసాదం వేస్తే బయటికి వెళ్ళి వేస్తే తినేసి వచ్చి మళ్ళీ అక్కడ పడుకుంది. ఈ గుడి ప్రాంగణం చూడండి, ఇదంతా గుడి ప్రాంగణం. చాలా పెద్ద స్థలం అండి, ఎంత ఉంటుందో కానీ మంచిగా అన్నీ ఉన్నాయండి. అందరు దేవుళ్ళు ఉన్నారు. ఒక్కసారి ఈ కాంపౌండ్లోకి వెళ్ళామంటే అందరు దేవుళ్ళు దర్శనం చేసుకోవచ్చు. చక్కగా కాసేపు ఆ గాలికి కూర్చోవచ్చు ఆ మెట్ల మీద. ఆ చక్క మెట్లు చూడండి ఎంత బాగున్నాయో ఓపెన్లో, చక్కటి చల్లటి గాలి. ఎంతైనా మన దేశం దేశమే కదండి. మన దేశంలో ఉన్న క్లైమేటు, మన దేశంలో ఉన్న గాలి, వెలుతురు, ఎంతమంది తెలిసిన వాళ్ళు, చాలా బాగుంటుందండి.
సో మనం
ఓకేనండి. ఇది దుని అండి, పొద్దున వెలిగించారంట, చల్లగా అయిపోయిందండి.
లేట్ ఉంది కానీ.
కానీ వేడి ఉంది, మంట కనపడతలేదు కానీ వేడి ఉంది. ఇక మేము వచ్చేటప్పుడు ఇక గేట్ ఎంట్రన్స్ దగ్గర కూడా తీసామండి. చూడండి ఎంత బాగుందో, చాలా పెద్ద కాంపౌండ్. ఇది మియాపూర్లో ఉన్న మయూరి నగర్లో ఉన్న సాయిబాబా గుడి అండి. ఓకేనండి, ఓకే అండి. వచ్చేటప్పుడు అండి అక్కడ లోపల రాముల వారి గుడి ఉంది, మరి గణేష్ బాబా గుడి ఉంది. చీకటి అయిపోయింది, ఇక్కడ కళ్యాణ మండపం ఉంది. ఇక అందుకని చెప్పి మేము అంతవరకు వెళ్ళలేదండి, చీకటి అయిపోయింది, గుడి కూడా బంద్ అయిపోతుందని ఇంకా దండం పెట్టేసుకుని వచ్చేసామండి. రాముల వారి గుడి బంద్ అవుతుంది, తొమ్మిదింటి హారతి ఉందండి. ఇంకా కానీ పా మా చెల్లెలు గారికి చిన్న పాప మనవరాలు ఉందన్నమాట, ఇంక అందుకని వచ్చేసాం. ఓకేనండి, ఈ గుడి అందరూ చూడండి చక్కగా, బాబా కృపకు అందరూ పాత్రులు కావాలి. మీ అందరికీ నమస్తే అండి. నేనండి ఏ ఊరు వెళ్ళినా ఏ దేశం వెళ్ళినా అక్కడ ఉన్న గుడులు, అక్కడ ఉన్న సైడ్ సీన్స్ పెడతాను. ఏదో నా చేత వచ్చిన వంటలు చేస్తాను, ఒక మంచి మాట చెప్తాను. మీకు Parvati's Kitchen అని గుడి పెట్టారని అనుకోకండి. ఓకేనండి. చక్కగా ఏదైనా మంచిది చూడటం ఏదైనా మంచిదే కదండి. మీకు నా వీడియోలు ఎలా అనిపిస్తున్నాయో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్స్ పెట్టండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే ఇంకా మంచి మంచి వీడియోలు, మంచి మంచి గుడులు. నేను ఇప్పుడు ఇండియాలో ఇంకో నెల రోజుల దాకా ఉంటానండి. చక్కగా ఇండియాలో ఉన్న వీడియోలన్నీ చక్కగా నేను నేను వెళ్ళిన ప్లేసులన్నీ చక్కగా మీకు వీడియోలు పెడతానండి. ఓకేనండి. అందరూ హెల్తీగా ఉండాలండి, హ్యాపీగా ఉండాలి. మీకు ఈ వీడియో నచ్చితే మనం లైక్ చేయండి, ఒక మంచి లైక్ ఇచ్చుకోండి, చక్కగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఓకేనండి. బాయ్ అండి, బాయ్ బాయ్ అండి, బాయ్, నమస్తే అండి.